అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. ఇప్పటికే డేట్ ఫిక్స్ చేసి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా రైతులకు డబ్బులనైతే వేయడానికి ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. ఇప్పటికే రైతులకు ఎటువంటి పెట్టుబడి సాయం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ ఇబ్బందులన్నీ కూడా గుర్తించినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మనకు వారికి డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు మనకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఫైనల్గా రైతుల ఖాతాల్లోకి వచ్చే నెల 8వ తారీఖు నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు వేయబోతున్నారు. కానీ ఇక్కడ మరొక ట్విస్ట్ అయితే ఉంది. కేవలం వీరికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు వస్తాయని, ఇక మిగిలినటువంటి వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా ప్రకటన చేసింది. మరి వీళ్ళనైతే పక్కన పెట్టేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయి. మరి ఎవరికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ పథకం అనేది వర్తిస్తుంది, ఎవరికి పథకాలు వర్తించు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా మనకు లైక్ గుర్తుంది, లైక్ గుర్తు, ఆ లైక్ గుర్తు పైన మీరు క్లిక్ చేయండి, అంటే నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు అక్కడ వచ్చేటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది వీడియో చూసి ఆ సమాచారం తెలుసుకుని వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ చేయడం లేదు వీడియోని. మీరు లైక్ చేయడం వల్ల అలాగే షేర్ చేయడం వల్ల మరొక 10 మందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద ఎదురుగా నల్ల కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఉచితంగా తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా ఇవ్వనటువంటి హామీలను కూడా అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇందులోనే ముఖ్యంగా డబుల్ ధమాకా అయితే ప్రకటించిందనమాట. ఒకేసారి రెండు పథకాల డబ్బులను రైతులకు ఇచ్చేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే ఒక పథకానికి సంబంధించి 9,400 కోట్ల రూపాయలను కేటాయిస్తే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి 2,000 కోట్ల రూపాయలను అయితే మనకు కేటాయించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా చూసుకుంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా పంట పెట్టుబడి సాయం అయితే అందుతుందన్నమాట ప్రతి రైతుకు కూడా. మరి పంట పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా వచ్చే నెల 8వ తారీఖున డేట్ అయితే ఫిక్స్ అయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది ఖరీఫ్ సీజన్లో అంటే జూన్ జూలై ఆ ప్రాంతంలో చాలామంది ఎక్కువగా పంటలు నష్టపోయారు. మనకు గోదావరి జిల్లాల వాళ్ళు కానీ రాయలసీమ జిల్లాల్లో కానీ ఇలా అన్ని జిల్లాల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 26 జిల్లాల్లో కూడా ఎక్కడెక్కడైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ నష్టపోయినటువంటి రైతుల వివరాలన్నీ కూడా ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం సేకరించి పెట్టింది. అంటే వ్యవసాయ సహాయకులు నమోదు చేసి ఈ యొక్క లిస్ట్ అనేది ప్రభుత్వానికి నివేదిక అనేది పంపించడం జరిగింది. మరి నివేదిక ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే ఎవరైతే పంటలు నష్టపోయారో వారు వేసినటువంటి పంటను వారు ఏ పంట అయినా వేయనియండి, వరి కానీ టమాటా కానీ అలాగే మనకు ఏదైనా కానివ్వండి, ఏ పంట వేసినా కూడా వారు కనుక పంట నష్టపోయింటే వారందరికీ కూడా హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున మనకు సాయాన్ని అయితే అందించనున్నట్లు ఏపీ ప్రభుత్వం మరొక తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. ఎప్పుడో విడుదల చేయాల్సిన కూడా మనకు చాలా కారణాలు, నిధుల కొరత, అలాగే మనకు ఇలా అనేక కొన్ని సాంకేతిక కారణాల వల్ల కూడా వాయిదా వేశారు. ఇప్పుడు ఎట్టకేలకు మొన్న కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించడం జరిగింది. మరి ఈ నెల 8వ తారీఖున అంటే వచ్చే నెల మే 8వ తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి మే 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఆ 8వ తారీఖు నుంచే కూడా రైతుల ఖాతాల్లోకి మొట్టమొదటిగా ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత ఖరీఫ్ సీజన్కి సంబంధించి దాదాపు కొన్ని లక్షల మంది పంటలు నష్టపోయారు, కొన్ని లక్షల హెక్టార్లలో కూడా పంటలు నష్టపోయారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి ఈ పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా హెక్టారుకు 17,000 అంటే ఎకరానికి దాదాపు మనకు 5,000 రూపాయల నుంచి మొదలు పెడితే మీరు వేసినటువంటి పంటను బట్టి 50,000 రూపాయల వరకు కూడా మీకు ఈ యొక్క ప్రభుత్వ సాయం అందే అవకాశం అయితే ఉంది. మరి ఎవరైతే మనకు పంటలు నష్టపోయినప్పుడు వ్యవసాయ సహాయకుల ద్వారా పంట నమోదు చేయించుకుని ఈ పంట నష్టపరిహారం లిస్టులో ఉన్నారో వారికి మాత్రమే ఈ నష్టపరిహారం అనేది అందుతుంది. ఇప్పటికే మనకు రైతు సేవా కేంద్రాల్లో ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి అంటే ఇన్పుట్ సబ్సిడీ అందుకోబోయేటువంటి రైతుల జాబితా అనేది గతంలోనే మనకు ప్రదర్శించడం జరిగింది. మరి ఆ జాబితా ప్రకారమే ఇక్కడ నష్టపరిహారాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు పంటలు నష్టపోయి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులకి పంట నష్టపరిహారాన్ని మన ప్రభుత్వం స్వయంగా అందిస్తూ ఉందన్నమాట. ఇది చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇన్పుట్ సబ్సిడీతో పాటు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా ఈ యొక్క సంవత్సరానికి 20,000 రూపాయలను ఇచ్చే క్రమంలో ఈ సాయాన్ని ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి 3 విడతల్లో ఈ ప్రభుత్వ సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ మే నెలలోనే తొలి విడత అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే రైతులు ఎంతగానో ఈ పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు రబీ సీజన్ నడుస్తూ ఉంది, ఇక మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ మొదలవుతుంది. ఇక ఆలోపు పెట్టుబడి సాయాన్ని వదిలితే మనకు ఖరీఫ్ సీజన్లో మళ్ళీ కూడా పంటలు వేసుకోవడానికి రైతులు ఎక్కడా కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉండదు. ప్రభుత్వం ఇచ్చేటువంటి పంట పెట్టుబడితో ఏదో ఒక అంటే పొలం దుక్కి చేసుకోవడం కానీ, లేకపోతే విత్తనాలు కొనుక్కోవడం కానీ, ఎరువులు కొనుక్కోవడానికి ఈ యొక్క పంట పెట్టుబడి సాయం అందుతుందని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఊహించినట్లుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి సాయాన్ని అయితే అందించడానికి సిద్ధమైపోయారు. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయని చూస్తే, ఎవరైతే చిన్న సన్నకారు రైతులుండి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నవారు, అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పొందుతున్న వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 54 లక్షల మంది వరకు కూడా ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే ఇప్పటికే లెక్క వేసింది. మరి లెక్క ప్రకారం దాదాపు రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు కేటాయిస్తే అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయల్లో భాగంగా మనకు ప్రతి రైతుకు కూడా 3,100 కోట్ల రూపాయలను అయితే కేటాయించింది. మొత్తం కలుపుకుంటే దాదాపు 9,400 కోట్ల రూపాయలు రైతులకు జమ చేయడానికి ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులను ఇప్పటికే మనకు గుర్తించడం జరిగింది. చాలామంది ఇంకా అప్లై చేసుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి వచ్చే నెల 8వ తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి వచ్చే నెల 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే మనకు రైతులు ఎదురు చూస్తున్నారు, చాలా గత ఖరీఫ్ సీజన్ నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు రబీ సీజన్ కూడా అయిపోయి జూన్లో మళ్ళీ ఖరీఫ్ సీజన్ అనేది మొదలవుతుంది. ఆలోపే ఈ సాయాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని మనకు మే నెల 8వ తారీఖు పైన అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి తప్పకుండా ఎవరైతే అర్హుల జాబితాలో ఉంటారో వారికి మాత్రమే ఈ పంట పెట్టుబడి సాయం అయితే అందుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల జాబితా అనేది ఈ నెల 30 తారీఖు పైన ఫుల్ అంటే ఫైనల్ అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది. తర్వాత మనకు ఈ యొక్క డబ్బులు అనేది తొలి విడత కింద 7,000 రూపాయలు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున అయితే విడుదల చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి డబ్బులు జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే మనకు ప్రతి రైతు కూడా NPCI link అనేది చేసుకోవాలి. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక మీరు కలిగి ఉంటే ఏదో ఒక బ్యాంకు ఖాతాకు NPCI link అనేది చేసుకోవాలి. అలాగే ఇలాంటి అంటే ఈ పథకాల ద్వారా మీకు ఎప్పటికప్పుడు డబ్బులు రావాలంటే మనకు ఈ క్రాప్ కూడా చేయించుకోవాలంటే పంట నష్టపరిహారం కోసం ఎక్కువగా ఉపయోగపడుతుంది ఈ క్రాప్ అనేది. ఈ క్రాప్ జాబితా కూడా మీరు అందుబాటులో అంటే ఈ క్రాప్ జాబితాలో కూడా మీరు పేరు అనేది ఉండాలి. మరి దీంతో పాటుగా ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్తగా రైతు గుర్తింపు కార్డును అయితే ప్రవేశపెట్టాయి. అంటే అర్హత లేనటువంటి రైతులందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రం ఈ సాయాన్ని అందించేందుకు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే 1B, అలాగే ఫోన్ నెంబరు వీటి సాయంతో మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీరు ఎంతన్నా ఉన్నాయండి భూమి, ఒక ఎకరం లోపు ఉన్నా కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలి. ఇలా చేయించుకుంటే ప్రభుత్వం నుంచి వచ్చే సాయం మనకి పంట పెట్టుబడి సాయం కానీ, పంట నష్టపరిహారం కానీ, ఇలా అనేక రకాలుగా ప్రభుత్వం నుంచి ఏ చిన్న సాయం వచ్చినా కూడా మీకు అందడం జరుగుతుందన్నమాట రైతు గుర్తింపు కార్డు ఉంటేనే. ఒకవేళ రైతు గుర్తింపు కార్డు లేకపోతే మీరు యొక్క పథకాలకు దూరం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క డబుల్ ధమాకా కింద అన్నదాత సుఖీభవ, PM Kisan, అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను ప్రతి రైతు కూడా తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నేను ఈ వీడియోలో చెప్పినట్లు ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 9,400 కోట్ల రూపాయలు ఒక పథకానికి, మరి 2,000 కోట్ల రూపాయలు ఒక పథకానికి కేటాయించింది. కాబట్టి నిధుల విడుదల అనేది మే 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్తో మొదలై మరి మళ్ళీ వెంటనే కూడా డబ్బులు పడుతూ ఉంటాయి. అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు పడిపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీ అయిపోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు ప్రస్తుతానికి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, PM Kisan మరియు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.